ఏమైంది, కనిపెట్టారా?
ఒరే అబ్బా మీరా, అది అగ్ని సాక్షి కాదురా, యాసిడ్ సాక్షి కూడా. అంత ఛాన్స్ దానికి ఇవ్వలేదులే. అది నేను కనిపెట్టబోయింది, నేను తప్పించుకొచ్చేసా.
గదేంది బాస్, బొక్కలు తీస్తామని పెద్ద ఫోజ్ ఇచ్చి పిక్కల కొద్ది పారొచ్చినావు.
ఓరి డ్రైనేజీ, ఆలోచించాల్సింది పొట్టతో కాదురా, బ్రెయిన్ తో.
బ్రెయిన్తో కాదు, తెగింపుతో. నేను ఇప్పుడే వెళ్ళి దాన్ని పొట్టురే కొడతాను.
పొట్టు రేగొట్టడానికి అదేం మొక్కజొన్న పొత్తి కాదు. ఎల్లెళ్ళు, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉంది. యాసిడ్ అంటే జనరేటర్ మాడిపోద్ది.
యాసిడ్ బాటిల్?
రే జేమ్సో, నువ్వేదో ఖడ్గ తిక్కను అనుకోబోక, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉందని చెప్తున్నా.
అయితే మనం యాంటాసిడ్ బాటిల్ తెల్దాం.
ఏం గ్యాస్ ప్రాబ్లమా?
సార్, మీ షాప్ లో స్వీట్ గా ఉన్న స్వీట్స్ ఏమున్నాయి?
అన్నీ ఉన్నాయి సార్, మొత్తం ప్యాక్ చేసి పెట్టాం.
ఎవరు చెప్పారు ఇవన్నీ?
ఎవరు చెప్తే ఏంటి సార్, తీసుకెళ్ళండి, ముందు ముందు మీకే తెలుస్తుంది.
రెండు డజన్లు యాపిల్స్, నాలుగు డజన్లు బత్తాయిలు, ఐదు డజన్లు.
ఓహో, నువ్వు కూడా ప్యాక్ చేసా?
లిల్లీ, బంతి, చామంతి, గులాబీ, మల్లి.
ఈ లిస్ట్ అంతా నాకెందుకే? అవును, ఈ ఆర్డర్ ఇచ్చింది ఎవరు?
తీసుకెళ్ళండి సార్, మీకే తెలుస్తుంది.
పిచ్చ పిచ్చగా ఉందా? మీ అందరు కలిసి నన్ను ఫూల్ చేద్దాం అనుకుంటారా? స్టూపిడ్స్. నువ్వా?
ఎస్, నేనే. కట్టుకున్న మొగుడికి కాబోయే పెళ్ళంతో శోభనం జరుగుతుంటే ఆ మాత్రం లిఫ్ట్ చేయకపోతే ఎలా? మీ శోభనం స్వీట్ గా జరగాలని స్వీట్స్ ఆర్డర్ ఇచ్చాను. గుమగుమలాడిపోవాలని ఫ్లవర్స్ రెడీ చేశాను. What surprise!